అబ్బాబ్బాబ్బా, ఏం ఎండలున్నాయి బయట. ఆయన చల్లచల్లగా కోక్ తాగుతావా? హెల్త్కి అంత మంచిది కాదు కోక్ వద్దు, కానీ కోక్ స్టోరీ చెప్తాను, వింటావా? కోక్ స్టోరీనా? చెప్పన్నా విందాం. అయితే దాహం తీరుద్దా? తప్పకుండా తీరుతుంది. ఆధ్యాత్మిక దాహం. ఆధ్యాత్మిక దాహం. సరే చెప్పండి, ఎప్పుడు ఆధ్యాత్మిక విషయాలే కదా చెప్పేది మీరు. అసలు కోకో కోలాను మొట్టమొదటిగా తయారు చేసినటువంటి వ్యక్తి జాన్ ఎస్ పెంబర్టన్. మరి పెంబర్టన్ ఈ కోకును తయారు చేస్తే అది క్యాండ్లర్ చేతికి ఎలా వచ్చింది? ఓ అదే నీ డౌటు. కోకా కోలా కంపెనీ వ్యవస్థాపకుడు ఆసా గ్రిగ్స్ క్యాండ్లర్. అతడు 1987వ సంవత్సరంలో $2,300 జాన్ ఎస్ పెంబర్టన్ అనే వ్యక్తి నుండి ఈ కోకో కోలాను ఎలా తయారు చేయాలో అనేటువంటి ఫార్ములాను కొన్నాడు. 1887లో $2,300 అమ్మేశాడు. అంటే మన ఇండియన్ రూపీస్లో $2,300 అంటే సుమారుగా 1,84,000 రూపాయలు ఆ రోజుల్లో. జాన్ స్టిఫ్ పెంబర్టన్ అనే వ్యక్తి ఒక మెడికల్ ఫార్మసిస్ట్, అమెరికా దేశంలోని అత్యంత పేరుగాంచినటువంటి ఫిజిషియన్ కూడా. గతంలో ఇతడు కాన్ఫెడరేట్ ఆర్మీలో అమెరికా దేశానికి ఒక సభ్యుడిగా ఉండి చాలామందికి వైద్యం అందించాడు. అయితే యుద్ధంలో అతడు గాయపడి ఇంటికి వచ్చిన తర్వాత మార్ఫిన్ అనేటువంటి ఒక మత్తు పదార్థం మీద కొన్ని ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. అమెరికా దేశంలోని అట్లాంటాకు చెందినటువంటి ఈ పెంబర్టన్ మొదట్లో కొన్ని కోలా గింజల్ని, కోకోవా అనబడేటువంటి మొక్కల ఆకుల్ని, కొంత మద్యాన్ని, ఈ మూడింటిని కలిపి ఒక టానిక్ తయారు చేసాడంట. ఈ టానిక్ తాగే వాళ్ళకి ఆహారం చక్కగా జీర్ణం అవడం, తలనొప్పి నుండి ఒళ్ళు నొప్పుల నుండి కొంచెం ఉపశమనం కలిగేదట. ఈ పెంబర్టన్ తయారు చేసిన ఈ వింతైనటువంటి కొత్త టానిక్ తాగడానికి జనాలు క్యూ కట్టడం మొదలుపెట్టారు. అయితే పెంబర్టన్తో సహా ఫ్రాంక్ ఎం రాబిన్సన్ అనేటువంటి వ్యక్తి, వీరిద్దరూ కలిసి ఈ ద్రవానికి కోకా కోలా అని పేరు పెట్టారు. అయితే అమెరికా దేశంలో మద్య నిషేధం అనేది ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఈ మద్యం అనేటువంటి భాగాన్ని ఆ ద్రవంలో కలపడానికి అతనికి వీలు లేకుండా పోయింది. అప్పుడు అతను మద్యానికి బదులుగా విస్తారమైనటువంటి చక్కెరను అందులో కలిపి ఆ ద్రవాన్ని తయారు చేస్తూ ఉండేవాడు. తాను చనిపోవడానికి ఒక 2 సంవత్సరాల ముందు ఆర్థికంగా చితికిపోయినటువంటి పెంబర్టన్ తాను తయారు చేసినటువంటి ఈ కోకా కోలా అనేటువంటి టానిక్ యొక్క ఫార్ములాని అమ్మకానికి పెట్టాడు. ఆ విధంగా మిస్టర్ ఆసా గ్రిగ్స్ క్యాండ్లర్ అనేటువంటి వ్యక్తి 1887వ సంవత్సరంలో $2,300 పెంబర్టన్ దగ్గర నుండి ఈ ఫార్ములాను కొని కోకా కోలా అనే సంస్థను స్థాపించి దాన్ని డ్రింక్గా అమ్మడం మొదలుపెట్టాడు. అయితే ఈ ఆసా క్యాండ్లర్ గురించి కూడా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. 1851వ సంవత్సరం డిసెంబర్ 30వ తారీఖున క్రైస్తవ తల్లిదండ్రులకు ఈ ఆసా క్యాండ్లర్ జన్మించాడు. అతను పుట్టింది కూడా అట్లాంటాలోనే. అతని తల్లిదండ్రులకు 11 మంది సంతానం. అతని తండ్రి గొప్ప వ్యాపారస్తుడు. అతని తల్లి మెథడిస్ట్ సంఘానికి చెందిన గొప్ప ప్రార్థనా పరురాలు మరియు విశ్వాసి కూడా. ఈమె తన పిల్లలందరికీ కూడా చిన్నప్పటి నుండి బలమైనటువంటి విశ్వాస జీవితాన్ని మరియు నైతిక విలువల్ని కూడా నేర్పించింది. యవ్వన వయసులోకి ఎదిగినటువంటి ఆసా క్యాండ్లర్ యాక్చువల్గా లాయర్ అవ్వాలని చెప్పి లా కాలేజీలో జాయిన్ అయ్యాడు. కానీ తన కుటుంబం యొక్క వ్యాపార వ్యవహారాలు చూసుకోవాల్సినటువంటి అత్యవసరమైనటువంటి పరిస్థితిలో గ్రాడ్యుయేషన్ పూర్తవ్వకుండానే బయటకు వచ్చేసి వ్యాపారాన్ని చూసుకోవడం మొదలుపెట్టాడు. యవ్వనస్తుడైన ఆసా క్యాండ్లర్ మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిగా మంచి కస్టమర్ సర్వీస్ ఇవ్వడం, మంచి ప్రోడక్ట్స్ తన కస్టమర్లకి అందించడం వల్ల 1880వ సంవత్సరం కల్లా అట్లాంటాలోనే వ్యాపారస్తుడిగాను సంపన్నుడిగాను పేరు పొందాడు. ఈ చాండ్లర్ కూడా మెథడిస్ట్ సంఘానికి చెందినటువంటి ఓ గొప్ప భక్తిపరుడు. ఎల్లప్పుడూ దేవుని మందిరానికి వెళ్తూ కుటుంబ ప్రార్థనలో ఏకీభవిస్తూ తన తల్లి చెప్పినటువంటి విశ్వాస జీవితాన్ని అవలంబిస్తూ ఉండేవాడు. అతని విశ్వాసమే అన్ని విషయాలలో అన్ని వేళల్లో తనకు బలమైన విజయాన్ని ఇస్తుంది అని దృఢంగా నమ్మేవాడు. అయితే ఆ దినాలలో అమెరికా దేశంలో గొప్ప పారిశ్రామికీకరణ మరియు పట్టణీకరణ జరుగుతూ ఉండడంతో అతడు చేస్తున్నటువంటి ఈ వ్యాపారాన్ని ప్రభుత్వం ఎంతగానో సపోర్ట్ చేసింది. ఈ రీజనల్ డ్రింక్ కాస్త గ్లోబల్ డ్రింక్ అయిపోయింది. ఇతని వ్యాపారం 19వ శతాబ్దపు చివరి భాగంలోనూ 20వ శతాబ్దపు మొదటి భాగంలోనూ అమెరికా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను, ఆర్థిక ముఖరూపాన్ని చాలా ప్రభావితం చేసింది. Wow, what a great story! భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోవద్దు, అక్కడ చిమ్మటయు తుప్పును దాన్ని తినివేస్తుంది అనేటువంటి బైబిల్ మాటను ఎంతో దృఢంగా ఇతడు నమ్మాడు. అందుచేత తాను సంపాదించేటువంటి సంపాదనలో ఎక్కువ భాగం అవసరతలో ఉన్నవారికి ఇవ్వటానికి, ఖర్చు పెట్టడానికే దేవుడు నాకు ఇచ్చాడు అని దృఢంగా నమ్మేవాడు క్యాండ్లర్. అనేక వైద్య కళాశాలలకు, స్కూల్స్కి, మిషనరీ యాక్టివిటీస్కి, మిషనరీ సంస్థలకు, అలాగే మద్యపానం నుండి విముక్తి పొందడానికి ఏర్పాటు చేయబడినటువంటి కొన్ని ప్రత్యేకమైన సంస్థలకు కోట్లాది రూపాయల్ని ధారాళంగా దారాదత్తంగా ఇచ్చేసేవాడు అనమాట. మెథడిస్ట్ ఎపిస్కోపల్ చర్చికి చెందినటువంటి వారు ఒక 2 యూనివర్సిటీస్ని స్థాపించాలని ప్రణాళిక వేసుకుంటున్నారు. ఆ టైంలో అతడు, నేను సౌత్ ఈస్టర్న్ స్కూల్కి $1 మిలియన్ కానుకగా ఇవ్వబోతున్నాను అని చెప్పి ఒక ఉత్తరాన్ని కూడా రాశాడట. ఎక్కడో పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి ఎమోరీ కాలేజ్ అనే ఒక చిన్న కాలేజీని పట్టణ ప్రాంతానికి తీసుకుని వచ్చి ఆ కాలేజీని యూనివర్సిటీగా చేయడానికి 75 ఎకరాల స్థలాన్ని కూడా ఉచితంగా ఇచ్చాడు. ఎమోరీ కాలేజీని కాస్త ఎమోరీ యూనివర్సిటీగా మార్చాడు. తన జీవితకాలం మొత్తంలో ఈ యూనివర్సిటీకి అతనిచ్చినటువంటి కానుకలు $8 మిలియన్. ఆ తర్వాత కాలంలో కూడా అతని కుమారుడు ఈ యూనివర్సిటీకి $13 మిలియన్ వరకు కూడా ధారాదత్తం చేశాడట. అనేక మంది యువతి యువకులు వైద్య విద్యను అభ్యసించాలి అనేటువంటి ఆశయంతో ఈ ఎమోరీ యూనివర్సిటీలో ఒక మెడికల్ కాలేజీని స్థాపించడానికి అతడు $20 లక్షలను బహుమతిగా ఇచ్చాడు. కోకోకోలా వ్యవస్థాపకుడైన ఆసా క్యాండ్లర్ అట్లాంటాలో ఉన్నటువంటి ఫస్ట్ యునైటెడ్ మెథడిస్ట్ చర్చ్కి మెంబర్గా కూడా ఉన్నాడు. అతని జీవితంలో విశ్వాసం అనేది ఎప్పుడూ కూడా కేంద్ర స్థానాన్ని ఆక్రమించుకొని ఉండేది. దేవుడు తన రాజ్యాన్ని విస్తరింపజేయటానికి, భూమి మీద అనేక మంది మనుష్యులకు సహాయం చేయడానికే ధనాన్ని కొందరు వ్యక్తులకు ఇస్తాడు అని నమ్మేవాడు ఈ క్యాండ్లర్. క్యాండ్లర్ చేసినటువంటి ఈ భారీ ధన సహాయానికి గుర్తుగా ఎమెరీ యూనివర్సిటీలో కట్టబడినటువంటి వేదాంత కళాశాలకు క్యాండ్లర్ వేదాంత కళాశాల అని పేరు పెట్టారు. నేను ఎక్కడో చదివానన్నా, అతని కొడుకు మాత్రం ఏదో మత్తు పానీయానికి వస్తున్నా అక్కడికే వస్తున్నా. విస్తారమైనటువంటి ధన సంపద అనేది కొందరు వ్యక్తులకు సమస్యలు తెచ్చిపెడుతుంది అనేది వాస్తవం. ఇది క్యాండ్లర్ కొడుకు విషయంలో నెరవేరింది. 3 సంవత్సరాలుగా క్యాండ్లర్ యొక్క కుమారుడైనటువంటి క్యాండ్లర్ the junior చర్చికి హాజరవుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవుని వాక్యాన్ని చదువుతున్నాడు. కానీ మద్యపానానికి బానిసైపోయి దాని నుండి బయటపడలేకపోతున్నాడట. సరిగ్గా అదే సమయంలో అతని జీవితంలో 2 అసాధారణమైన సంఘటనలు జరిగాయి. ఈ క్యాండ్లర్ the junior అప్పటికే బాగా అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక ప్రైవేట్ జూని ఏర్పాటు చేసుకున్నాడంట. ఈ ప్రైవేట్ జూలో ఒక బెంగాల్ టైగర్ కూడా ఉండేది.
ఈ బెంగాల్ టైగర్ ఒకానొక సమయంలో కోపంగా మారిపోయి అక్కడ ఉన్నటువంటి ఒక ముగ్గురు ట్రైనర్స్ మీద భయంకరంగా దాడి చేసి చంపేసింది. ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఆ పులిని కాల్చి చంపేయాలి అని నిర్ణయించారు. అయితే క్యాండ్లర్ the junior, అంటే క్యాండ్లర్ గారి కుమారుడు ఎవరైతే మద్యానికి బానిసైపోయాడో ఇతను మాత్రం దాన్ని నేను మళ్ళీ మామూలు పులిగా మారుస్తాను అని చెప్పి తీర్మానం చేసుకున్నాడు. ఈ పులి విపరీతంగా భయపడడం వల్లనే ఇలా చేసింది అని గ్రహించాడు. దానిలో ఉన్నటువంటి భయాన్ని వెళ్ళగొట్టడం కేవలం దయ చూపడం ద్వారా మాత్రమే సాధ్యం అని అతడు నమ్మాడు. అతడు రోజుల తరబడి కొన్ని గంటల పాటు దానితో సమయాన్ని గడుపుతూ ఆ పులితో మృదువుగా వ్యవహరించేవాడు, దానికి ఆహారాన్ని పెట్టేవాడు. కానీ ఇతరుల వలె ఎప్పుడూ కోపగించుకోలేదు, గట్టిగా అరిచేవాడు కూడా కాదు. 6 నెలలు పోయిన తర్వాత ఆశ్చర్యంగా ఆ పులి ఒక పిల్లిలాగా అతనితో ఆటలాడుకోవడం మొదలుపెట్టిందంట. అప్పుడు క్యాండ్లర్ గ్రహించింది ఏంటంటే, దేవుడు కూడా నేను నాలో ఉన్న భయాన్ని విడిచిపెట్టి ఒక నూతనమైన జీవితాన్ని ఈ పులి వలనే, ఈ బెంగాల్ టైగర్ వలనే ఆరంభించాలని కోరుకుంటున్నాడు అని గ్రహించాడు. ఒకరోజు అతడు చాలా పూటుగా మద్యం తాగేసి తన డ్రైవర్ కారు నడుపుతూ ఉండగా ఇంటికి వెళ్తా ఉన్నాడు. అప్పుడు హఠాత్తుగా బహు స్పష్టంగా అతనికి ఓ స్వరం వినబడింది. You must get rid of yourself, you must renounce yourself, you must reject yourself అనే 3 మాటలు అతను విన్నాడట. నిన్ను నువ్వు వదులుకోవాలి, నిన్ను నువ్వు తృణీకరించుకోవాలి, నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి అనే మాటలు విన్న తర్వాత నువ్వు మద్యాన్ని మానివై అని దేవుడు చెప్పినట్లయితే నేను ఆశ్చర్యపడేవాడిని కాదు. కానీ ఈ 3 మాటలు విన్న తర్వాత ఒకంత ఆశ్చర్యానికి, ఆలోచనకు గురయ్యాడు జూనియర్ క్యాండ్లర్. నాకున్న సమస్య మద్యపానం కాదు, నాకున్న సమస్య నేనే. నన్ను నేనే ఎక్కువగా ప్రేమించుకోవడం, నన్ను నియంత్రించేది ఏదైనా ఉంటుందేమో అని భయపడడం, ఇవే నా సమస్యలు అని గ్రహించాడు జూనియర్ క్యాండ్లర్. నా ఆత్మకు మరియు దేవునికి మధ్య అహంకారం అనే ఒక అడ్డుగోడను కట్టుకున్నాను అని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆ అడ్డుగోడను తొలగించుకున్నాడు, తన త్రాగుడు కూడా తొలగిపోయింది. అయితే క్యాండ్లర్ జీవిత చరిత్రను గురించి ఏమైనా పుస్తకాలు ఉన్నాయన్నా? యా, why not. ఇతని గురించి క్యాథరిన్ డబ్ల్యూ కెంప్ అనేటువంటి వ్యక్తి 324 పేజీల పుస్తకాన్ని రాశారు. ఇది అమెజాన్లో అందుబాటులో ఉంది. దీని ఖరీదు 1600 రూపాయలు. యాక్చువల్గా నాకు డౌట్, క్యాండ్లర్ లక్షలాది, లైక్ కోట్లాది రూపాయల డబ్బుని ఇలా ఇవ్వడానికి అతన్ని ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు ఎవరై ఉంటారు? ఇలాంటి దాన ధర్మాలు, దాతృత్వాలు అతను చేయడానికి అతన్ని ప్రేరేపించినటువంటిది ఎవరు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని వాక్యము, అతని తల్లి నేర్పినటువంటి ప్రార్థన మరియు విశ్వాస జీవితం. రెండవదిగా క్యాండ్లర్ తమ్ముడైనటువంటి వారన్ అకిన్ క్యాండ్లర్, ఇతడు మెథడిస్ట్ సంఘానికి చెందినటువంటి ఒక బిషప్. చర్చీలకు, స్కూళ్లకు, కాలేజీలకు ఇచ్చేటువంటి విరాళాల విషయంలో ఎన్నో సలహాలు, సూచనలు తన తమ్ముడే చేస్తూ ఉండేవాడట. అమెరికా ప్రభుత్వం 1906 సంవత్సరంలో Pure Food and Drug Act అనే దాన్ని తీసుకొచ్చారు. అప్పటి నుండి ఒకప్పుడు పెంబర్టన్ తన యొక్క డ్రింక్లో ఏ విధమైనటువంటి ఆల్కలాయిడ్ కోకైన్ అయితే ఎక్కువగా ఉపయోగించాడో ఆ కోకైన్ అనేటువంటి పదార్థాన్ని నెమ్మది నెమ్మదిగా వారు తొలగించారు. ఆ విధంగా కోక్ మత్తు కలిగించేటువంటి పదార్థంగా కాకుండా ఒక తీయటి డ్రింక్గా తయారైంది. 1916 సంవత్సరంలో అట్లాంటా అయోమయమైనటువంటి పరిస్థితిలో ఉంది. 1917 సంవత్సరంలో అట్లాంటాలో భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం సంభవించి 1500 ఇళ్లు కాలిపోయి భారీ నష్టం సంభవించింది. ఆ టైంలో క్యాండ్లర్కి మేయర్ పదవిని అప్పగించారు. మేయర్గా ఆ యొక్క పట్టణాన్ని ఎంతో చక్కగా అభివృద్ధి చేశాడు. ఎంతోమందికి ఫైనాన్షియల్ సపోర్ట్ చేశాడు. తన పట్టణాన్ని గొప్పగా తీర్చిదిద్దడంలో సహాయపడ్డాడు మేయర్గా మారినటువంటి క్యాండ్లర్. అమెరికా యుద్ధకాలంలో ఉన్నప్పుడు మిలిటరీ ట్రైనింగ్ సెంటర్ ఒకటి అట్లాంటాలో ఏర్పాటు చేయడానికి నిర్ణయించారు. ఆ మిలిటరీ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడానికి కావలసినటువంటి వస్తువుల్ని సమకూర్చడానికి కూడా ఎంతో ధనాన్ని అతడు వెచ్చించాడు. ఈ విధంగా దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగినటువంటి, విశ్వాసము కలిగినటువంటి క్యాండ్లర్ని దేవుడు కోట్ల రూపాయల ధనంతో ఆశీర్వదించాడు. కానీ ఆ ధనాన్ని తన స్వంతం కోసం, తన స్వార్థం కోసం కూడబెట్టుకోలేదు, దాచిపెట్టుకోలేదు. కానీ తాను చేయగలిగిన దానికంటే ఎక్కువగా స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి, మిషనరీ సంస్థలకి ఇచ్చి దేవుని యొక్క పని ఈ భూమి మీద విస్తరించడానికి, దేవుని యొక్క ప్రేమను అనేక మంది మనుషులకు చూపి వారి అక్కరలో తీర్చడానికి కూడా ఉపయోగపడ్డాడు క్యాండ్లర్. ఇది కోకా కోలా కథ. Wow, what a great story. అయితే ఇక ఈ కోక్ నేను తాగేస్తాను.